Hello everyone, welcome to my channel Muslim Maira official. ఇది ఫోర్త్ వ్లాగ్ అండి, ట్రావెలింగ్లో ఫోర్త్ వ్లాగ్ అండి. త్రీ వ్లాగ్స్ ఒకసారి చూడండి, మీరు కంటిన్యూగా చూస్తే ఇది ఈ క్లైమాక్స్ వీడియో మీకు అర్థమవుతుంది. సరే అండి, ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చూడండి. మార్నింగ్ మార్నింగ్ మా అత్త వచ్చేసి గోంగూర మిక్స్ చేసేస్తున్నారు. తర్వాత అమ్మ అంతా తయారు చేస్తున్నారు. అందరూ అందరండి, ఒక్కరని కాక నేను తప్ప, నేను వీడియోస్ తీసుకుంటున్నాను, అందరూ హెల్ప్ చేసుకుంటున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపనే మా ఈ ట్రావెలింగ్లో మెయిన్ అట్రాక్షను. చిన్న చిన్నగా నడుస్తుంది, చిన్న చిన్న మాటలు, చాలా చాలా క్యూట్గా ఉందన్నమాట. చూడండి, ఇక్కడ మా పెద్ద పిల్ల, ఈమె వచ్చేసి మా తమ్ముని పెద్ద పిల్ల, తను చిన్న కూతురు. ఇది ఇక్కడ మా పిల్లలు వచ్చేసి పెద్దోళ్ళు లేస్తున్నారులేండి, చిన్నోళ్ళు లేయలేదు ఇంకా. మటన్ కూడా తీసుకొని వచ్చారు చూడండి. టూ టైమ్స్ బాయిల్ చేస్తున్నారు, కుక్కర్ ఫైవ్ లీటర్స్దే ఉంది కాబట్టి. ఇక్కడ దాల్చా రెడీ అయిపోయింది చూసేయండి. మటన్ కోసం నేను మేకింగ్ వీడియో ఏం తీయలేదండి, ఓన్లీ చేసిన తర్వాత చేసేసాను. ఎందుకంటే ఆ రోజు ఫ్రైడే దర్గాకి వెళ్ళాము, నమాజ్ చదువుకోవడంలో ఫుల్ బిజీ అయిపోయినాము. వచ్చారు కలా అంద మాకు అందరికి ఇష్టమైన అఖ్నీ అండి. ఎంత టేస్ట్గా ఉంటుందో అది తినే వాళ్ళకే అర్థమవుతుంది. నేను ఎంత చెప్పినా వేస్ట్ అనమాట. దాని టేస్ట్ వచ్చేసి ఇంకా చెప్పలేను. నేనే తినేస్తున్నాను. ఇక్కడ రెడీగా అయిపోయింది చూడండి. ఇక్కడ మా పిల్లలు, మా ఆయన అందరు కలిసి మస్జిద్కి వెళ్ళిపోయారు. ఇక్కడ తను వాళ్ళ పిన్ని చూడండి నేర్పిస్తుంది తినకి డ్రాయింగ్. పిల్లలకి అట్రాక్షన్ ఇదే కదా. ఇక్కడ చిన్నపిల్లలకి పట్టుకొని వస్తున్నారు. ఈ చిన్నపిల్ల ఒక్క చోట ఉండడం లేదండి, చాలా చాలా స్పీడ్ స్పీడ్గా పరిగెత్తుతోంది. అందరూ నమాజ్ చదువుకొని వచ్చి ఇక్కడ లంచ్ చేసేస్తున్నారు. ఎమ్మీ ఎమ్మీ మటన్ అఖ్నీ రెసిపీ, మన ముస్లిం స్టైల్ అంటే ఆ టేస్ట్ వచ్చేసి అస్సలు చెప్పలేను, అంత టేస్టీ యమ్మీగా ఉంటుంది. రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి, డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇక్కడ మా అక్క తీ తీస్తున్నారనమాట చూడండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి బిర్యానీ చేశాము, అదే అఖ్నీ బిర్యానీ, మటన్ అఖ్నీ బిర్యానీ. చూడండి ఇక్కడ పిలుచుకొని వస్తున్నారు, ఒక్క చోట ఉండడం లేదండి ఈ పాప అస్సలు. తర్వాత మేము తినేస్తున్నాం చూడండి, లేడీస్ ఫస్ట్ జెంట్స్ తినేశారు, పిల్లలు మా అమ్మ అక్క ఇద్దరికి తినిపించేశారు. ఇక్కడ నేను ప్రశాంతంగా తినేస్తున్నాను. చాలా చాలా ఎమ్మీ అయినా మన అఖ్నీ బిర్యానీ బాబా సూపర్గా ఉంది. ఇప్పుడు చూస్తుంటే కూడా నాకు తినాలనిపిస్తుంది, అంత ఇష్టం అన్నమాట. నేను కూడా ఎక్కువనే చేస్తూ ఉంటానులేండి, అఖ్నీ బిర్యానీనే నేను ఎక్కువ చేస్తాను, దమ్ బిర్యానీ చాలా తక్కువ చేస్తాను అన్నమాట. తర్వాత ఈవినింగ్కి వచ్చేసి మళ్ళీ మా తమ్ముడు టూ మచ్ అండి, నాన్ వెజ్లో తీసుకురావడంలో టూ మచ్.
మా తమ్మునికే షాప్ ఉంది, అయినా కూడా చూడండి అక్కడనే కొనుక్కున్నాము. టూ డేస్ సెకండ్ డే కదా మనం ఉన్నింది, తీసుకుంది, ఇది వండింది, అందుకోసం అక్కడి నుంచి తీసుకొని వచ్చారు. వచ్చిన రోజు చేసేసుకుని వంట చేసుకొని వచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చేసి చికెన్ చేస్తుంది చూడండి మా అక్క తమ్ముడు. మెయిన్ ఇది మా తమ్ముని రెసిపీ అన్నమాట. వాడు చెప్తా అంటే ఇక్కడ నుంచి చేసేస్తున్నాము. ఎంత హెవీగా తీసుకొని వస్తాడండి, ఖర్చుకి అస్సలు జీరో, భయపడడంలో అస్సలు భయపడడు. ఎంతైనా ఖర్చు చేసేసాడు. తినడానికి కానీ ఎవరికైనా పెట్టడానికి కానీ అస్సలు ఆలోచించడు. వానికి పది ఇంతల ఇంకా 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 మంచి మనసుకి పది పది అంతలు సంపాదన కావాలని నేను అనుకుంటున్నాను నా నా తమ్మునికి ఒక అక్కలాగా. ఎందుకంటే వాడు పెట్టడంలో ఇవ్వడంలో ఇది ఎవరికైనా తక్కువ కాదు, అంత బాగా ఇస్తాడు. దేవుడు మరీ అంత సంపాదన చాలా చాలా పది ఇంతల ఎక్కువ ఇవ్వాలని నేను ఆశిస్తున్నాను. ఆమీన్ సుమామీన్. చూడండి ఈ వ్లాగ్ వాడు చూసినట్లయితే డెఫినెట్గా నా మీద వచ్చేసి కోపడతాడు, ఎందుకు అట్లా చెప్పినావు ఇది అది అని. అయినా కూడా తమ్ముడు కదా, అక్క వాళ్ళకి ఎక్కువ చెప్పలేడు కాబట్టి కామ్గా ఉంటాడు. చూడండి మా అక్క ఇక్కడ చేస్తుంది. బాబా బాబా ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉందంటే నేను వచ్చేసి అస్సలు చెప్పలేనండి. మార్నింగ్ ఉప్మా, సెక్ మధ్యాహ్నం బిర్యానీ, తర్వాత ఇక్కడ చికెన్ కూడా. దీంట్లోకి కాంబినేషన్ చెప్తా చూడండి. ట్రావెలింగ్లో ఎవరైనా చేసుకోవడానికి ఇంత ఓపిక ఉంటుందా అని మాషాల్లా చెప్పేయండి మీరు. చూడండి అంతా ప్యాకింగ్ చేసుకొని వచ్చారు. నేను ఓన్లీ బట్టలు ప్యాకింగ్ చేసుకోవడానికి ఎంతసేపు అయిపోయింది నాకు. వీళ్ళు ఇదంతా వీళ్ళ మళ్ళీ ప్యాకింగ్, పిల్లలు చూసుకోవాలి, ఇద్దరు కిడ్స్ ఉన్నారు, చాలా చాలా చిన్న పిల్లలు. మా గ్రేట్ అండో వీళ్ళు, చాలా చాలా గ్రేట్. మాషాల్లా మాషాల్లా మాషాల్లా. చూడండి ఇక్కడ ఎన్ని కిలోస్ తీసుకొని వచ్చాడో చికెన్ నాకు గుర్తులేదు ఇప్పుడు నేను వీడియో తీసేటప్పటికి. మా చిన్న పిల్ల చూడండి మళ్ళీ మధ్యలో నుంచి దూరుతుంది. ప్రతి ఒక్కరు అడుస్తున్నారండి ఆ పిల్లకి, చెప్పడానికి లేదన్నమాట. ఇక్కడ గ్రేవీ కోసము అంత మసాలా అంతా ఫస్ట్ కుక్ అదే ఉడకనిస్తున్నారు. తర్వాత అది ఉడికిన తర్వాతనే నీసు వాసన ఉండదు ఇట్లా వేసుకుంటే. తర్వాత చికెన్ యాడ్ చేస్తున్నారు చూడండి. కుక్కర్ నిండిపోయింది అన్నమాట. చూడండి ఎన్ని కిలోస్ తీసుకొని వచ్చాడు కూడా తెలియదు నాకు, చాలా ఎక్కువనే తీసుకొని వచ్చాడు. ఇట్లానే లేండి ఉండాల్సింది, ఎవ్వరికి తక్కువ లేకుండా అందరికీ ఈక్వల్గా చూస్తాడు. అస్సలకి చెప్పలేను, ఏమైనా అనుకోండి మీరు, బడయి అనుకోండి, ఏదైనా అనుకోండి. ఒక మ్యారేజ్ అయిన తర్వాత, నాకు మ్యారేజ్, మా అక్కకి మ్యారేజ్, మా తమ్మునికి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒక తమ్ముడి గురించి ఇంత బాగా చెప్తుందంటే తనే అడ్జస్ట్ చేసుకోండి. మా మర్దలకి మాషాల్లా మాషాల్లా మాషాల్లా, తను మర్దలనే ఫీలింగే నాకు ఉండదు. తనకేముంటుందో నాకు వచ్చేసి అస్సలు తెలీదు, నాకు వచ్చేసి అస్సలు ఉండదన్నమాట ఫీలింగు. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పిండేస్తుంది చూసేయండి మా అక్క.
గ్రేవీలో యాడ్ చేయడానికి అన్నమాట. మనం ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం కదండి, అప్పుడప్పుడు ఇట్లా కూడా వెళ్ళాలి చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక టూ డేస్ హ్యాపీనెస్కి దగ్గరలో ఉంటాము, ఎందుకంటే అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళాలి ట్రావెలింగ్స్. ఎప్పుడు మన ఇల్లు అంతా మనమే చేసుకొని ఉండకూడదు, ఇట్లా వెళ్తూ ఉండాలి చూడండి. ఇట్లా వెళ్ళి ఇట్లా వంటలు చేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుంది. చూడండి, చిన్న గ్యాస్ తీసుకొని వచ్చారు వీళ్ళు వచ్చేసి. అంతా కలిపేస్తున్నారు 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 అంతా కలిపేస్తున్నారు. మీకు ఈ వీడియో బోర్ అనిపిస్తే మీరు స్కిప్ చేసేయండి, don't worry. నాకు వచ్చేసి ఏమీ అనుకోను నేను. లైక్ కూడా ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు, వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ ఇవ్వడం లేదు. ఏదో సాధిస్తాము వాళ్ళ లైక్తో అనుకుంటారు, అస్సలు కాదండి. మీరు ఇవ్వకపోయినా వన్ పర్సెంట్ కూడా ఫీలింగ్ ఉంటుంది నాకు. నా ఇష్టంతో నేను వీడియోస్ అప్లోడ్ చేసుకుంటున్నాను, నా హ్యాపీనెస్ నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను అంతే అండి. దీంట్లో ఏది లేదన్నమాట. మీరు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా నో ప్రాబ్లం. నేను ఎవరికి సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి అని చెప్పడం లేదు, నేను నార్మల్గా వ్యూస్కి చెప్తున్నాను. వాళ్ళకి నచ్చినట్లు కంటెంట్ అనిపిస్తే అప్పుడు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేగాని మాకు తెలిసిన వాళ్ళు అని చెప్తే వాళ్ళు అస్సలు చూస్తారేమో తెలియదు, కానీ నాకు సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చేసుకోరు. తర్వాత లైక్స్ మాత్రం అస్సలు ఇవ్వరు. ఇవ్వకపోయినా పర్వాలేదులేండి, దేవుడు అనేవాడు ఉంటాడు ఎక్కడో ఒకటి, ఎప్పుడు ఇవ్వాల్సింది అప్పుడు ఇచ్చేస్తారు అంతే. వాళ్ళ మీద ఆధారపడితే అస్సలు ఉండకూడదు. మనం వ్యూస్, వాళ్ళ కంటెంట్ నచ్చాలి, మన కంటెంట్ వాళ్ళకి చూపించాలి. వాళ్ళకి నచ్చితే అప్పుడు చాలా చాలా బాగుంటుంది. అవే వచ్చేస్తాయి, సబ్స్క్రైబర్స్, లైక్స్, షేర్స్ అన్నీ కామన్గా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి అంతా వండిన తర్వాత చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాం చూడండి లాస్ట్, ఎందుకంటే చాలా ఫ్లేవర్గా ఉంటుంది కదా మనకి చపాతీలో కాంబినేషన్ సూపర్ ఎమ్మీగా ఉంటుంది. చూడండి చపాతీస్ రెడీ, చాలా చాలా బాగుంటున్నాయి కదా చపాతీస్, చాలా బాగా చేశారు. యాక్చువల్లీ తినాలి అని కూడా లేదు, ఫుల్గా అనిపించింది, కానీ ఇంకా చేశారు కాబట్టి తినాలి. అది ఎమ్మి ఎమ్మి ఫుడ్ కదా, మనం ఇంట్లో చేసుకోవడం ఒక లెక్క అండి. మనం ఇట్లా బయట ట్రావెలింగ్స్ ఉన్నప్పుడు చేసుకుంటే ఎంత బాగుంటుందో నేను చెప్పలేను, అంత బాగుంటుంది. చూసేయండి, అంత చపాతీలు ముగ్గురు ఏమో చేస్తున్నారు, మా రెండో అత్త, మా చిన్నత్త, మా అక్క అందరు చూడండి. నాకు మాత్రం నేను ఎప్పుడూ చేయలేండి, ఎందుకో నాకు నా పిల్లలు చూసుకోవడం ఇదే నాకు సరిపోతుంది. తర్వాత ఇప్పుడు వచ్చేసి వీడియోస్ తీసుకోవడానికి ఇస్తున్నారు. ఇంత వీడియో తీసుకొని మేము చేసుకు మేము చేస్తున్నాం నువ్వు తీసుకో అనే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు కదా. ఎంతైనా అమ్మ వాళ్ళు అట్లా ఉంటారులేండి.
ఇక్కడ వచ్చేసి సూపర్ ఎమ్మి చపాతీస్ రెడీ అయిపోయాయండి. ఇంకా అందరికీ వేసేస్తున్నాం అన్నమాట. చపాతీ రైస్ కూడా చాలా ఉందండి, చాలా చాలా ఎక్కువ ఉంది. ఆఫ్టర్నూన్ చాలానే చేశారు. అక్కడ ఇవ్వడానికి కూడా ఉన్నారులేండి మనుషులు, వాళ్ళకు కూడా పనిచేశారు. అన్నీ వీడియోస్లో యాడ్ చేయడం లేదండి, నాకు నచ్చ నాకు చూపించాలి అనేవి నేను చూపించేస్తున్నాను. చూడండి అంతా అయిపోయాయండి, చపాతీస్ రెడీ. ఇక్కడ అందరూ ఆరు బయట కూర్చొని తినేస్తున్నారు చూడండి. ముందు వచ్చేసి జెంట్స్ తినేయండి అందరూ, తర్వాత మేము హ్యాపీగా తినేస్తాము. చూడండి చూడండి రైస్ కూడా చాలా ఉంది, కానీ మేము తిన్నంత తినేసి ఇంకా వేరే వాళ్ళు ఉంటే అక్కడనే వర్క్ చేసే వాళ్ళకి ఇచ్చేసాంలేండి. మటన్ బిర్యానీ, కొన్ని చపాతీస్, గ్రేవీ, చికెన్ కర్రీ అలాంటివి. చలి వచ్చేసి మామూలు లేదు. ఇక్కడ నేను తినేస్తున్నా చూడండి, తినాలి అని లేకున్నా కూడా మా అమ్మ చాలా చాలా గ్రేవీ వేసేసింది. ఒక చపాతీలో తినేస్తున్నాను. ఒక చపాతీ తిన్నా కొద్దిగా రైస్ తినేయండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్.